నమస్తే అండి. ఈరోజు నేను చాలా తొందరగా అయిపోయేలాగా బంగాళదుంపలు ఎప్పుడు చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, క్రిస్పీ కానీ. ముందు ఆయిల్ పెట్టుకున్నాను. ఇందులో జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. ఇందులో నాలుగు ఎండుమిరపకాయలండి, కొద్ది కరివేపాకు. కరివేపాకు వేగిందండి. ఇప్పుడు బంగాళదుంపలు వేసుకుందాం. నేను ఒక అరగంట ముందు బంగాళదుంపలు ఇంట్లో నానబెట్టుకున్నానండి కోసి. ఇవన్నీ వేసేసుకుందామండి. అర కేజీ అండి బంగాళదుంపలు. కొద్ది పసుపు వేసుకుందామండి. ఆల్రెడీ మనం ఉప్పు నీటిలో నానబెట్టుకున్నాం కదండి బంగాళదుంపలు, చూసుకొని వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ మీడియంలో పెట్టుకొని చేసుకోవాలండి ఎప్పుడు. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి బంగాళదుంపల ముక్కలు. ఇవి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, మధ్యలో మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటే అన్నీ సమానంగా ఎగుతాయి బంగాళదుంపలు. చూడండి ఎలా ఎగినాయి ఎర్రగాని. ఇంకొద్దిగా ఏగాలండి. మనం ఇలా కలుపుకుంటే వేపుకుంటే బాగా ఏగుతాయి అన్ని సమానంగానే. నూనె ఎక్కువ కనిపిస్తుంది కానీ ఇది నాన్ స్టిక్ కడాయి కదండి, దాని గురించి నూనె అలా కనిపిస్తూ ఉంటుందండి ఎక్కువ కింద. మనం కారం వేసుకున్నప్పుడు సరిపోద్దండి నూనె. ఇంకొద్దిసేపు వేపుకుందామండి. చూడండి మెత్తగా ఉడికిపోయి చూడండి ఇలా ఉంటుందండి. లోపల మెత్తగా పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకుంటే బంగాళదుంపలు ఇప్పుడు ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. బాగా ఎర్రగా వేపుకోవాలండి. ఇంకొక ఐదు నిమిషాలు ఎక్కితే సరిపోద్దండి. చాలా తొందరగా అయిపోద్దండి ఎప్పుడు బంగాళదుంపలు. ఎప్పుడు ఉడకబెట్టుకున్న అవసరం లేదండి అసలు బంగాళదుంపలు పచ్చివే. చూడండి ఎగిపోయాయండి బంగాళదుంపలు. ఇప్పుడు ఇందులో కారం వేసేసుకుందాం మనం. కారం ఎవరి ఇష్టం వాళ్ళదండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా కారం ఎక్కువ వేస్తానండి ఎప్పుడులో. ఒకసారి కలిపి చూసుకొని వేసుకుందాం.
స్టవ్ వెలిగినప్పుడు కొద్దిగా నూనె ఎక్కువ కనపడుతుందండి. చల్లారితే నూనె పీల్ చేసుకుంటుంది. ఇంకొద్దిగా వేసుకుంటానండి కారం. ఇంకొక చెంచా పెట్టిందండి. చూడండి, ఒక్క నిమిషం అలాగే వేసుకుంటే పచ్చి వాసన పోద్దండి కారం. చూడండి, అయిపోయిందండి. ఇదేనండి బంగాళదుంపలు ఎప్పుడు క్రిస్పీ క్రిస్పీగా ఉండే బంగాళదుంపలు ఎప్పుడు రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.